అందరికీ నమస్కారం. నేను మీ Dasari Kavitha, dharmavaram స్వతంత్ర అభ్యర్థిని. మీకు అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు వీడియోలో చెప్పడం విషయం ఏంటంటే, జూన్ 4 వస్తుంది కదా, ఈరోజు 2వ తారీఖు. ఇంకా కేవలం 2 రోజులు ఉన్నాయి. జూన్ 4 అంటే మీకు తెలిసినదే, మన ఆంధ్ర, తెలుగు, తెలంగాణ రాష్ట్రాల్లో ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ ఎలక్షన్లు కౌంటింగ్ జరుగుతున్నాయి. జూన్ 4 రిజల్ట్ వస్తాయి, అందరికీ తెలిసిన విషయమే. సో నేను ముఖ్యంగా చెప్పేది, టీడీపీ అయినా, జనసేన అయినా, వైసీపీ అయినా, ఇంకా అదర్స్ ఏ పార్టీకైనా నేను చెప్పే విషయం, ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలకు చెప్పే విషయం ఏంటంటే, నా మిత్రులైనా నా శత్రువులైనా నాకు ఓటేసినా ఓటేయకపోయినా నేను కోరుకునేది ఒకటే, మీకు చెప్పేది ఒకటే. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాలలో 144 సెక్షన్ కర్ఫ్యూ అనేది విధించినారు కాబట్టి, సో కౌంటింగ్ తర్వాత ఎవరు గెలిచినా ఓడినా, సో ఈ అల్లర్లకు కానీ, ఏదైనా ఇట్లా పటాకులు కాల్చడం కానీ, ఒక వ్యక్తిని రెచ్చగొట్టే విధంగా చేసినా కానీ, సో రౌడీ షీటర్లో ఓపెన్ చేస్తున్నారనమాట పోలీస్ వాళ్ళు. సో చాలా స్ట్రిక్ట్గా పోలీస్ డిపార్ట్మెంట్ వ్యవహరిస్తుంది, ఎలక్షన్ కమిషన్ వ్యవహరిస్తుంది. కాబట్టి సో గెలుపు ఓటములదే సహజం. సో మీ ఆనందాన్ని ఇలా సైలెంట్ చేసుకోవాలి, ఎందుకంటే సమయం బాగాలేదు. ఎందుకంటే ఆ ఒక్కరోజు మీరు జాగ్రత్తగా ఉండగలిగితే, సో మీ నాయకుల కోసం మీరు సంతోషం వ్యక్తపరచడంలో తప్పులేదు. బట్ కానీ సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి, సో మీరు ఏమి చేసినా కూడా మీ నాయకుల కోసం చేసినప్పుడు మీరు మీ ఆనందంతో మీ నాయకుల కోసం చేసేది ఇబ్బంది పడేది మీరే. ఎందుకంటే మీ నాయకులు స్టేషన్ చుట్టూ కోర్టుల చుట్టూ తిరగరు, మీరే తిరగాలి. ఈ 144 సెక్షన్లో కేసులు పడితే చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి 4వ తారీఖు ఏ వచ్చినా, ఏది ఓడిపోయినా, ఏది గెలిచినా కానీ అల్లర్లకు పాల్పడద్దండి. అల్లర్లు జరిగే చోట అస్సలు ఉండొద్దండి. సో కాబట్టి ఇది నేను మీకు చెప్పే విషయం. ఎందుకంటే ఒక భారతీయ పౌరురాలుగా నా ధర్మవరం నియోజకవర్గంలో జనాలు బాగుండాలని కోరుకునే అమ్మాయిగా, సో ఎవరైనా ఏ వ్యక్తి అయినా ఇలా వెళ్తే అతని జీవితం నాశనం అవుతుంది. ముఖ్యంగా స్టూడెంట్స్ ఇలాంటి వాటిలో పాల్గొనొద్దండి. ఎందుకంటే మీ జీవితాలు కొలాప్స్ అయిపోతాయి, జాబులు రావు, ఈ లైఫ్ స్పాయిల్ అవుతుంది. కాబట్టి ఇలాంటి వాటికి దూరంగా ఉండండి ముఖ్యంగా, ఓకేనా? సో నేను చెప్పేది అయితే ఇదే విషయం. నేను చెప్పేది మీకు నచ్చినా నచ్చకపోయినా చెప్పే బాధ్యత ప్రకారంగా నేను చెప్తున్నా. సో ఇది నా మంచి కోసం కాదు, అందరి మంచి కోసం. నేను అందరి మంచి కోరి చెప్తున్నా. ఎందుకంటే కొంతమందికి ఈ విషయం తెలియచ్చు, తెలియకపోవచ్చు. కాబట్టి ఎవరు ఏ దానికి పాల్పడవద్దు. పాల్పడే వాళ్ళ దగ్గర మీరు అస్సలు ఉండొద్దు. అలాంటి వాడికి దూరంగా ఉండండి. ఏది జరిగినా చిన్న వాళ్ళే స్టేషన్ చుట్టూ కోర్టు చుట్టూ తిరగాలి. పెద్దవాళ్ళు ఏం కాదు, వాళ్ళకి ఏం కాదు, అంతా జరిగేది కింద వాళ్ళకే. అది గుర్తుపెట్టుకుంటారని నేను ఆశిస్తూ, సో జాగ్రత్తగా, వెరీ వెరీ జాగ్రత్తగా ఉండండి. స్టూడెంట్స్ ముఖ్యంగా జాగ్రత్తగా ఉంటారని కోరుకుంటూ సో సెలవు తీసుకుంటున్నా. ఇట్లు మీ Dasari Kavitha, dharmavaram స్వతంత్ర అభ్యర్థిని.